Hello viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి సంగటి అండి. దీన్ని మనం సింపుల్గా ఎలా చేసుకుందాం ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. పాతకాలం రోజుల్లో అయితే ఎక్కువగా రంగు రాగి సంగటిని తినేవాళ్ళండి. అందుకని వాళ్ళు ఎప్పుడు కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఒకసారి చూ చూసేద్దాం రండి. దీనికి కావాల్సిన రైస్ అండి. దీన్ని సింపుల్గా ఎలా చేద్దామో చూసేద్దాం రండి. నేను కుక్కర్లో అయితే ఈ రెసిపీ చేస్తున్నాను. కుక్కర్లో ఫస్ట్ ముక్కలు గ్లాస్ రైస్ వేసుకొని దాన్ని బాగా నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అందులోనే మనం ఒక త్రీ కప్స్ ఆఫ్ వాటర్ కానీ పోసామంటే సరిపోతుంది రాగి సంగటికి. నెక్స్ట్ బియ్యం అంతా కడిగి కుక్కర్లో వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసి పైన స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత అందులో వచ్చేసి దాన్ని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే సాల్ట్ యాడ్ చేయడం వల్ల సంగటి కొంచెం టేస్ట్ అనిపిస్తుంది, అందువల్ల సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే అది బాగా ఉడికి కొంచెం పొంగొచ్చి బాగా మెత్తగా ఉడకాలండి సంగటికి. సంగటికి ఎంత బాగా రైస్ ఉడికితే సంగటి టేస్ట్ అనేది అంత బాగా ఉడుకుతుంది. చూసారు కదా ఎలా ఉడుకుతుంది ఏంటనేది, బాగా పొంగొచ్చేంత వరకు ఉంటుంది. బాగా ఉడకనివ్వాలి సంగటిని అయితే. బాగా సంగటి అంతా కూడా ఉడికిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ మనం పట్టుకొని ప్రెస్ చేసినప్పుడు సంగటి అనేది చూసారు కదండి ఎంత బాగా రైస్ అనేది ఉడికిపోయిందో. రైస్ అనేది బాగా ఉడికిపోయి నీళ్ళన్నీ కూడా ఇంకిపోవస్తున్నాయి. కొన్ని వాటర్ ఉన్నాయనగా దాంట్లో మనం ఒక కప్పు రైస్ పిండి అయితే యాడ్ చేసుకోవాలి. ఆ రాగి పిండిని కూడా యాడ్ చేసిన తర్వాత, అంటే నేను ముక్కలు గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ రాగి పిండి అయితే తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా రాగి పిండి వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కానీ అలా వదిలేసామంటే రాగి పిండి అనేది కూడా రైస్లోకి బాగా మగ్గుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనము రాగి పిండిని రైస్ని రెండు కూడా బాగా కలిసేటట్టు కింద నుంచి పైకైతే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల రాగి పిండి అనేది రైస్లో బాగా మిక్స్ అవుతుంది. చూసారు కదా ఎంత బాగా మిక్స్ అవుతుంది అనేది. అలా కింద నుంచి పై వరకు బాగా మిక్స్ చేసుకోవడం వల్ల రాగిపిండి అనేది రైస్లో బాగా కనిపిస్తుంది. ఎక్కడా కూడా రాగిపిండి అనేది కనిపించకుండా రైస్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. అవసరమైతే కొంచెం వాటరు హీట్ చేసుకొని వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. నాకైతే సరిపోయింది వాటర్ అంతా కూడాను.
ఎక్స్ట్రా ఏం పట్టలేదు. మీకు ఒకవేళ ఇంక మరీ గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ హీట్ చేసుకొని అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవచ్చండి. చూసారు కదా, కలర్ ఫుల్గా ఉంది, అసలు ఎంత బాగుందో కదా రాగి సంగటి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇది తినడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అసలు. ఇప్పుడు ఎక్కువ డైటే ఫాలో అవుతున్నారు కదండి ప్రతి ఒక్కరు కానీ, టిఫిన్ కానీ ఫుడ్లో కానీ దేంట్లో అయినా కానీ ఎక్కువ రాగి పిండి, మిల్లెట్స్ ఇలా యూస్ చేస్తున్నారు కదా. వీక్లీ వన్స్ అయినా ఇలా రాగి పిండితో రాగి సంగటి కానీ లేదా రాగి దోశలు ఇలా ఏమన్నా చేసుకోవడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి. అప్పటి రోజుల్లో అయితే, పాతకాలం రోజుల్లో అయితే ఎక్కువ ఇవే రాగి సంగటి ఇలా తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. ఇప్పటి రోజుల్లో మనము టిఫిన్ అది బయట ఫుడ్ అది ఇది అని చెప్పేసి మనము.